నిన్న ఒక సర్వే వచ్చిందండి, నేషనల్ వైడ్గా దేశవ్యాప్తంగా ఒక సర్వే రిలీజ్ చేశారు. ఎవరు ఈ సర్వే చేశారంటే India Today C Voter survey చేశారనమాట. వీళ్ళు వీళ్ళిద్దరూ సర్వే చేసి టైమ్స్ now JVC కూడా సర్వే చేసిందంట. సో వీళ్ళు ఎవరు సర్వేలో వచ్చిన రిపోర్ట్ ఏంటంటే, ఇప్పటికిప్పుడు దేశవ్యాప్తంగా ఎన్నికలు జరిగితే ఎన్డీఏ కూటమికి మూడు వందల ఇరవై నాలుగు సీట్లు వస్తాయంటండి. ఎన్డీఏ కూటమికి పాపం ఓట్ చోరీ కూడా పెద్దగా వర్కౌట్ అయినట్టు ఏం కనపడతల్లా ఈ పాపం కాంగ్రెస్కి, ఇండియా కూటమికి. ఇప్పటికిప్పుడు లోక్సభ ఎన్నికలు జరిగితే బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ కూటమికి మూడు వందల ఇరవై నాలుగు సీట్లు వస్తాయి India Today C Voter mood of the nation survey అంచనా వేసింది. ఇందులో బీజేపీ సొంతంగా రెండు వందల అరవై స్థానాలు సాధిస్తుందంట. అంటే గతేడాది జరిగిన లోక్సభ ఎన్నికల కంటే బీజేపీ స్థానాలు పెరిగినా ఇప్పటికీ ఆ పార్టీకి సొంతంగా ప్రభుత్వం ఏర్పాటు కావాల్సిన బలం అయితే లేదు. సో కావాల్సిన బలం మాత్రం టూ సెవెంటీ టూ దక్కదని తెలిపింది. ఇక కాంగ్రెస్ నేతృత్వంలోని ప్రతిపక్ష కూటమి ఇండియా కూటమికి రెండు వందల ఎనిమిది సీట్లు మాత్రమే లభిస్తాయని పేర్కొంది. గత ఎన్నికల్లో మొత్తం ఐదు వందల నలభై మూడు స్థానాలకు బీజేపీకి కేవలం రెండు వందల నలభై స్థానాలే గెలుచుకుంది. ఇది సొంతంగా ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు కావాల్సిన రెండు వందల డెబ్బై రెండు స్థానాల కంటే ముప్పై రెండు తక్కువ. అయితే భాగస్వామ్య పక్షాలతో కలిపితే ఎన్డీఏకు రెండు వందల తొంభై మూడు స్థానాలు వచ్చాయి. మరోవైపు ఇండియా కూటమి అధికార ఎన్డీఏకు షాక్ ఇస్తూ రెండు వందల ముప్పై నాలుగు స్థానాలు గెలుచుకున్న సంగతి తెలిసిందే. అయితే ఆ తర్వాత జరిగిన కీలకమైన హర్యానా, మహారాష్ట్ర, ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం ఇండియా కూటమి ఎదురుదెబ్బ తగిలింది. ఆ ఎన్నికల విజయాలతో ఎన్డీఏ పుంజుకున్నట్టు సర్వే పేర్కొంది. ఈ సర్వేను జూలై ఒకటి నుంచి ఆగస్టు పద్నాలుగు మధ్య నిర్వహించారంట. అన్ని లోక్సభ స్థానాల్లో యాభై నాలుగు వేల ఏడు వందల ఎనభై మంది అభిప్రాయం తీసుకున్నారంటండి. మరి బీహార్ కూడా వీళ్ళు ఎగ్జిట్ పోల్స్ చేశారు, దాదాపు కొంచెం ఎగ్జిట్ పోల్స్ లాంటివే అనుకోండి. త్వరలో జరగబోయే బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ విజయం తథ్యమని టైమ్స్ now JVC survey అంచనా వేసింది. మొత్తం రెండు వందల నలభై మూడు స్థానాలకు ఎన్డీఏ నూట ముప్పై ఆరు స్థానాలు గెలుచుకుంటుందని పేర్కొంది. ఆర్జేడీ, కాంగ్రెస్, వామపక్షాలతో కూడిన మహాగఠబంధన్ డెబ్బై ఐదు స్థానాలకు పరిమితం ఉందని తెలిపింది. రెండు వేల ఇరవై ఎన్నికల్లో డెబ్బై నాలుగు స్థానాలు సాధించిన బీజేపీ ఈసారి ఎనభై ఒకటి గెలుచుకుందని చెప్పిందంట. నితీష్ సారథ్యంలోని జేడీయూ ముప్పై ఒక స్థానాలు గెలుస్తుందని, ఇది గత ఎన్నికల కంటే పన్నెండు తక్కువ. ఆర్జేడీ యాభై రెండు, కాంగ్రెస్ పది స్థానాలకు పరిమితం అవుతుందని సర్వే అంచనా వేసింది. గత ఎన్నికల్లో పోలిస్తే ఆర్జేడీకి ఇరవై మూడు, కాంగ్రెస్కు తొమ్మిది సీట్లు తగ్గుతాయని లెక్కేశారంట. అంటే ఈ ఓట్ చోరీ, ఓటు అధికార యాత్ర ఇట్లాంటివి తీసుకొని రాహుల్ గాంధీ పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నారు. బీహార్లో పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహిస్తున్నారు. కానీ అది పెద్దగా వర్కౌట్ అయ్యేట్టు కనపడతలేదు మనకి. రెండు వందల నలభై మూడు స్థానాల్లో నూట ముప్పై ఆరు స్థానాలు బీ ఎన్డీఏ కూటమి గెలుచుకోబోతుందంట. కాబట్టి మరీ కాంగ్రెస్ పార్టీ పది స్థానాలకే పరిమితం అవబోతుంది. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ లాంటి పెద్ద పెద్ద గొప్ప గొప్ప నేతలు మొత్తం అక్కడ తిరిగినా వాళ్ళకు వచ్చే స్థానాల సంఖ్య కేవలం పది మాత్రమే. కాబట్టి ఈ ఓట్ చోరీ అంశము ఇది కూడా పెద్దగా వర్కౌట్ ఎందుకు కనపడుతున్నా పాపం రాహుల్ గాంధీకి.